అందరికీ నమస్తే. ప్రతిరోజు ఒక వేద మంత్రంతో మనం అందరం కూడా పలకరించుకుంటున్నాం. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, సత్యము గ్రహించుటకు అసత్యము త్యజించుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండవలెను. ఇది మహర్షి దయానంద సరస్వతి ఆర్య సమాజ నియమంగా పెట్టాడు. అంటే మనిషి అయిన వాడు సత్యమును గ్రహించాలి. ఏది అసత్యమని తెలుస్తుందో దాన్ని వెంటనే విడిచిపెట్టాలి, లేకపోతే చాలా ప్రమాదం జరుగుతుంది. మీరు సత్యము గ్రహించకుండా తెలిసినా కానీ ఊరుకున్నారనుకోండి, నష్టం జరుగుతుంది. అలాగే అసత్యమని తెలిసి దాన్ని వదలకుండా ఉన్నారనుకోండి, అప్పుడు నష్టం జరుగుతుంది. కావున మనకు సత్యం అంటే పరమేశ్వరుడు. ఈ సృష్టి అంతా సత్యం, సత్యమయమై ఉన్నది. పరమేశ్వరునికి సంబంధించినటువంటి ఏ క్రియ కూడా, ఏ జ్ఞానమైనా ఏదైనా కూడా సత్యము. కావున ఇక్కడ వేదము ప్రతిరోజు వేద మంత్ర ఉపదేశం చేస్తున్నాం. ఇక్కడ మంత్రాలకు ఒక్కొక్క మంత్రానికి ఒక ఋషి ఉంటాడు. ఆ ఋషి సమాధి అవస్థలో ఆ యొక్క పరమేశ్వరుని ద్వారా లభించినటువంటి జ్ఞానాన్ని మనకు ప్రచారం చేసినది. ఇది సామాన్యమైన వ్యక్తులు కాదు, మహర్షులు ఋషులు ప్రచారం చేసిన జ్ఞానం ఇది. సృష్టి ఆది నుండి వస్తున్నటువంటి జ్ఞానం. కావున అందరూ కూడా దీన్ని ఎంతో శ్రద్ధతో గుర్తించి గ్రహించి ఈ సత్యాన్ని మన జీవితంలో ఈ జ్ఞానాన్ని ఉంచుకోవాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తూ ఈరోజు వేదమంత్రం. ఓం నా పాపాసో మనామహే నారాయాసో నా జల్హవహ యదిన్ను ఇంద్రం వృషణం సచాసుతే సఖాయం కృణవామహై. ఋగ్వేద మంత్రము భావార్థము: మనము బలవంతుడు శక్తిమంతుడు అయినటువంటి ఇంద్రుని, కోరికలను తీర్చేటటువంటి ఇంద్రుని స్నేహితునిగా చేసుకొంటిమి. మనము ఈ ఇంద్రుని మైత్రిని హరికీర్తనల ద్వారా, కలిసి ధ్యానము చేయుట ద్వారా, యజ్ఞకర్మల ద్వారా, సోమాభిషేక సమయములయందు తన్మగ్నులమై అనుభవము చేసుకొనుచున్నాము. అంటే ఇక్కడ పరమాత్మ ఇంద్రుడు అంటే పరమాత్మ అని, సృష్టికర్త అని. ఆ భగవంతుని యొక్క మైత్రి వలన, మైత్రి అంటే స్నేహం చేసుకోవాలంటే భగవంతుని మనం ఈ విధమైనటువంటి కర్మలు చేయాలి. ఏమి? ధ్యానము చేయడం, అలాగే యజ్ఞములు చేయడం, అలాగే కీర్తన అంటే పరమేశ్వరుని గురించి బాగా చెప్పుకోవడం, ప్రశంస చేయడం, అందరికీ తెలియజేయడం, మనము ఆ పరమేశ్వరుని బాగా స్తుతిస్తూ ఉండడం కీర్తన. ఇలాంటి వాటి ద్వారా తన్మగ్నులమై అనుభవము చేసుకొనుచున్నాం, ఆ పరమేశ్వరుణ్ణి అనుభవంలో పొందుతున్నాం. ఈయనతో ఎట్లు స్నేహము సంపాదించి సంపాదించిరి అని అడుగుచున్నారా? వినండి, మేము పాపులమై ఎన్నడూ ఆయనను పూజించుట కానీ ఉపాసించుట కానీ చేయలేదు. అంటే ఇక్కడ పాపులమై పూజించకూడదంట మనం భగవంతుని. పాపి కాకుండానే మనం భగవంతుని పూజించాలని చెప్తున్నాడు. అన్ని పాపాలు చేసి నువ్వు భగవంతుని దగ్గర పోతే భగవంతుడు ఏమి ఒప్పుకోడు. నువ్వు పాపము చేయకుండానే భగవంతుని ఉపాసన చేయాలి. చూడండి, ఇక్కడ అదే విషయాన్ని పరమాత్ముడు చెప్తున్నాడు. పాపులమై ఎన్నడూ ఆయనను పూజించుట కానీ ఉపాసించుట కానీ చేయలేదు. ఎవరు? భగవంతుని అనుభవం పొందిన వాళ్ళు చెప్పే మాటలు ఇవి. తనకు తాను పరమేశ్వరుని గౌరవింపదలచిన వాడు పాపము చేయక బ్రహ్మచర్యాది నియమములను ఉల్లంఘింపక ఉండవలెను. మనం పరమేశ్వరుని గౌరవించాలి. పరమేశ్వరుని అంటే మనము నియమాలను ఉల్లంఘించకూడదు, బ్రహ్మచర్యాది వ్రతములను ఉల్లంఘించకుండా ఉండాలి. అంటే చూడండి, ఇక్కడ ఏం చెప్తున్నాడంటే మనిషి భగవంతుని పొందాలా, భగవంతుని గౌరవింపబడ గౌరవింపజేయాలా అంటే గిన అతను నియమాలను పాటించాలి. అతను నియమాలను పాటించకుండా, బ్రహ్మచర్యము పాటించకుండా, అహింసను పాటించకుండా, ఏమీ చేయకుండా నువ్వు భగవంతుణ్ణి చేస్తే భగవంతుడు ఒప్పుకోడు, భగవంతుని ధ్యానం చేస్తే. కావున ఇక్కడ ఆ విధంగా తెలియజేయబడతా ఉంది. ఇది అందరు కూడా తెలుసుకోవాలి. తర్వాత మేము నిష్పాపులమై పరమేశ్వరుని ఉపాసించుచున్నాము. ఎవరు చెప్తున్నారు ఇవి? భగవంతుని స్నేహితునిగా చేసుకొని భగవంతుని అనుభవం చేసుకున్న వారు చెప్తున్నారు. నిష్పాపులమై అంటే పాపము చెయ్యకుండా పరమేశ్వరుని ఉపాసించుచున్నాము. అలా ఉండాలి. మనం భగవంతుని ధ్యానం చేయడసే వాళ్ళు పాపాలు చేయకూడదు. వాళ్ళు మళ్ళీ తర్వాత దానహీనుడగుట అంటే దానము చేయకుండా ఉండుట, ఔదార్యము లేకుండుట అంటే గొప్ప హుందాగా వ్యవహారం లేకుండుట, ఆత్మత్యాగము అనినా భయపడుట పరమేశ్వరుని చేరు మార్గమునకు కూడనివి. అంటే నీవు పరమేశ్వరుని చేరుకోవాలంటే దానం చేయాలంట. ఫస్ట్ గుర్తుపెట్టుకోండి అందరు కూడా. అంటే భగవంతుని మనం పొందాలి, భగవంతుని చేరుకోవాలి, ఆ పరమేశ్వరుని ఆనందాన్ని పొందాలి, మోక్షం పొందాలనేవాడు దానం చేయాలి. దానహీనునికి భగవంతుడు లేడు. అలాగే ఔదార్యము ప్రదర్శించాలి, చాలా హుందాగా ఉండాలి. నువ్వు కుంచిత స్వభావం ఉండకూడదు. ఔదార్యం మంచి పది మందికి నువ్వు ఏదైనా సహాయపడే విధంగా ఉండాలి, అంతేగాని నీచునిగా ఉండకూడదు. కుంచిత స్వభావం అంటే స్వార్థముతో ఉండకూడదు. తర్వాత ఆత్మత్యాగమనినా భయపడుట అంటే పరమేశ్వరుని పొందాలనుకునేవాడు తన ఆత్మనే త్యాగం చేయాలనే విషయంగా చెప్తున్నాడు. అంటే ఏమిటి దాని అర్థము అంటే భగవంతుని పొందడానికి చివరికి నీ యొక్క ప్రాణమును సైతము నీవు లెక్క చేయకూడదు. అంత ధైర్యంగా ఉండాలి భగవంతుని పొందేవాడు. అటువంటి ఆత్మత్యాగము చేసినటువంటి వాడికి పరమేశ్వరుడు లభిస్తాడు అనే విషయంగా చెప్తున్నాడు. అంటే వీటికి భయపడేవాడు అంటే ఆత్మత్యాగం చేయాలంటే భయపడేవాడు, అటువంటి వాడు పరమేశ్వరుని పొందలేడు. తర్వాత అందుచేత మేము సర్వస్వము త్యాగము చేసి ఆత్మార్పణము చేసి ప్రభు భజన చేయుదుము. అంటే వాళ్ళు ఈ యొక్క పరమేశ్వరుని పొందినటువంటి వ్యక్తులు, అనుభవం చేసుకున్నటువంటి వారు చెప్పే మాటలు ఇవి. వాళ్ళు సర్వస్వము త్యాగం చేస్తారంట. త్యాగం చేసి ఆత్మార్పణము ఆత్మార్పణము చేసి ప్రభు భజన చేయుదుము. ఆ చేసిన తర్వాత ఆ ప్రభు అంటే పరమేశ్వరుడు, సృష్టికర్త, సర్వశక్తివంతుడు, అతని యొక్క భజనను చేయుదుము. భజన అంటే ఆ పరమేశ్వరుని యొక్క సేవ అన్నమాట. దాన్నే భజన అంటారు. ఆ సేవలో నిమగ్నమై ఉంటారు వారందరూ కూడా. అలాగే అగ్న్యాదానము లేకుండా తనకు తాను ప్రజ్వలితుడు కాకుండా చేసినటువంటి వాని స్తుతి ప్రార్థనలు వ్యర్థము. చూడండి, ఇక్కడ నీవు అగ్నిహోత్రము చేయకుండా, అలాగే తనకు తాను ప్రజ్వలితుడు అంటే తను చైతన్యవంతుడు కాకుండా, అగ్నిహోత్రము చేయకుండా తనకు తాను తనను తాను తెలుసుకోకుండా చేసేటటువంటి స్తుతి ప్రార్థన ఉపాసనలు ఫలించవు, వ్యర్థము. ఇప్పుడు చాలా మంది రోజు ఈ ప్రవచనాలు చెప్పేటటువంటి వాళ్ళు ఉపదేశకులు ఉన్నారు చూడండి, ఎవరైనా అగ్నిహోత్రం చేస్తున్నారా? మరి వారు అగ్నిహోత్రం చేయకుండా వారి ఉపన్యాసాలు ఎందుకండి? వ్యర్థం. ఆ వినేవాళ్ళు వ్యర్థమే సమయం అంతా. కాబట్టి ఇక్కడ పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే, నీవు స్తుతి ప్రార్థనలు చేయాలంటే అగ్నిహోత్రం చేయాలి. ఆ అగ్నిహోత్రం కూడా ఎలా చేయాలి? తనను తాను ప్రజ్వలితుడు కావాలి, అంటే తను చైతన్యవంతుడై చేయాలి. చైతన్యవంతుడు కాకుండా రజోగుణంతో తమో గుణంతో యజ్ఞం చేసినారనుకోండి అగ్నిహోత్రం, అప్పుడు నీ ప్రార్థనలు ఫలించవు. అగ్నిహోత్రము చేసేటప్పుడు నీవు చైతన్యవంతుడివై సత్వగుణంతో చేసినప్పుడు పరమాత్మ నీకు ఫలిస్తాడు. లేకపోతే అతను చేసినటువంటి ఆ స్తుతి ప్రార్థనలన్నీ కూడా వ్యర్థము. అవి ఇంద్రుని చేరలేవు, అవి భగవంతునితో కలపలేవు. అటువంటి స్తుతి ప్రార్థనలు నిన్ను భగవంతునితో కలపలేవు అవి. అందువలన మనము అగ్నిచర్య ద్వారా ప్రజ్వలితులమై ఇంద్రుని అనగా పరమేశ్వరుని ఆరాధింతుము. చూడండి, భగవంతుని ఆరాధన చేసేటటువంటి ఈ సృష్టిలో ఒకే ఒక్క పూజ అగ్నిహోత్రము. అగ్నిహోత్రమే భగవంతుని ఆరాధన, మిగతావి భగవంతుని ఆరాధనలు కావు. స్పష్టంగా వేదములో నిర్దేశింపబడింది. కావున ప్రతి మానవుడు అగ్నిహోత్రం చేయడం నేర్చుకోవాలి. అగ్నిహోత్రం చేసేవారి దగ్గర కూర్చొని అభ్యాసం చేసి నేర్చుకొని ఆ విధంగా చేయాలి. చేసినప్పుడే నీవు భగవంతుని ఆరాధన చేసిన వారివి అవుతావు. అవి కాకుండా మిగతా బయట జరుగుతున్నటువంటి భగవంతుని ఆరాధనలు కావు, అవి వ్యర్థము, నీకు ఫలితమును ఇవ్వవు, శూన్యము. మనము పాపము చేయకుండా, లోభులము కాకుండా అగ్నిదానము చేయువారము అయినచో ఇంద్రుని యొక్క మైత్రికి పాత్రులమగుదుము. చూడండి, ఫైనల్గా ఏం చెప్తున్నాడంటే, మనం ఆ భగవంతుని స్నేహం మైత్రిని పొందాలి అంటే పాపం చేయకుండా ఉండాలి. పాపం చేసేవాడు భగవంతుని స్నేహితుడు కాడు, అతన్ని భగవంతుడు ఇష్టపడడు. నువ్వు పాపం చేసి మళ్ళా పొద్దున పోయి ఆడ ప్రార్థనలు చేస్తే ఫలితం ఏంటి? అసలు అసలు అతన్ని పట్టించుకోను కూడా పట్టించుకోడు భగవంతుడు.
కాబట్టి మనం భగవంతుని మైత్రిని పొందాలి, స్నేహాన్ని పొందాలంటే పాపము చేయకుండా ఉండి ఏం చేయాలి? లోభులము కాకుండా, లోభి కావద్దు. లోభి అంటే ఏంటి? పిసినారి, దానము చేయలేని గుణం. అటువంటి వాడికి దేవుడు స్నేహం చేయడు వాంతో. ఎవడు దానం చేస్తుంటాడో అటువంటి వానికి భగవంతుడు స్నేహం చేస్తాడు, మైత్రి ఉంటుంది అతనితో, పరమాత్మ మైత్రి. కావున ఆ విధంగా పాపము చేయకుండా, లోభులము కాకుండా అగ్న్యాదానము అనగా అగ్నిహోత్రము చేయువారము అయినచో ఇంద్రుని మైత్రికి పాత్రులము అగుదుము. మనం అర్హత సంపాదిస్తాము. ఆ పరమేశ్వరుని యొక్క మైత్రికి మనం అర్హత కావాలంటే ముందు మనం పాపము చేయకుండా ఉండాలి, అలాగే లోభి కాకుండా ఉండాలి, మూడవది అగ్నిహోత్రం చేస్తూ ఉండాలి. ఈ మూడు లక్షణాలు గుర్తుపెట్టుకోండి. నువ్వు పాపివి కావద్దు, రెండవది లోభివి కావద్దు, లోభి అంటే పిసినారి కావద్దు, మూడవది ఏంటి? అగ్నిహోత్రం చేయాలి. అప్పుడు నువ్వు పరమాత్మ స్నేహానికి పాత్రుడివైతావు, అర్హత సంపాదిస్తావు. అందరికీ నమస్తే. ఓ.